మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నేను doctor N Upendra Kumar, senior consultant urologist, Care Hospitals, Nampally. ఇవాళ మనము చాలామందికి ఇప్పుడు కిడ్నీ జబ్బులు అనేవి రెగ్యులర్గా చూస్తున్నామండి. సో ఇవి కిడ్నీ జబ్బులు మనకు రాకుండా మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి, మనం ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో మనం తెలుసుకుందాం. సో బేసిక్గా ఏంటంటే ఈ కిడ్నీస్ అనేవి వీటికి చాలా ఫంక్షన్స్ ఉన్నాయండి. కిడ్నీ అనేది మొట్టమొదటిది ఏంటంటే మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో నీరు, దాన్ని కంట్రోల్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. అట్లనే మన బాడీలో ఉన్న సాల్ట్, సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తుంది. మూడోది ఏంటంటే యాసిడ్ బేస్, యాసిడ్స్ అని బేసెస్ అన్నీ ఉంటాయి బ్లడ్లో, వీటన్నిటి కూడా అది బ్యాలెన్స్ చేస్తుందండి. అలానే మన బాడీలో ఉన్న రక్తాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, అంటే ఆ రక్తం ప్రొడ్యూస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అట్లనే విటమిన్ డి అనే హార్మోన్ని ప్రొడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తుందండి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి కిడ్నీకి మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మనం తీసుకునే ద్రవ పదార్థాలు డైలీ అట్లీస్ట్ ఒక 3 నుంచి 4 లీటర్లు, అంటే డైలీ ఒక 12 నుంచి 15 గ్లాసుల వరకు తాగాలండి. ఈ ద్రవ పదార్థాలు ఏవేవి తీసుకోవాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ వాటర్ అండి. వాటర్లో కూడా ఏంటంటే మనం హార్డ్ వాటర్ అనేది తాగకూడదండి. జనరల్గా బోరింగ్లో వాటర్ వస్తుంటాయి, దానివల్ల కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడి కిడ్నీస్ డ్యామేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, స్టడీస్లో మనకు తెలుసాయి. సో అందువల్ల ఏంటంటే మనం తాగే నీరు ఎదర్ మన మున్సిపల్ వాటర్ కానీ లేకపోతే ఫిల్టర్డ్ వాటర్ కానీ మంచిదండి. వాటిలో ఏంటంటే ఈ కాల్షియము, మెగ్నీషియం ఏవైతే ఉంటాయో డ్యామేజ్ చేస్తాయో కిడ్నీని, అవి తక్కువ శాతంలో ఉంటాయి. సో అలాంటి వాటర్ మనం తీసుకోవాలి. అది కూడా ఎలా అంటే ప్రతి గంటకి ఒక గ్లాస్, అది వాటర్ కానీ, జ్యూసెస్ కానీ, కొబ్బరి బొండాలు కానీ, లేకపోతే నిమ్మరసం కానీ, బార్లీ వాటర్ కానీ, ఇలాంటివి మనం ద్రవ పదార్థాలు అనేవి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కిడ్నీ ఫిల్టరేషన్ అనేది నార్మల్గా ఉంటుంది. ప్లస్ కిడ్నీ మీద ఎటువంటి ఎఫెక్ట్ పడకుండా ఉంటుందండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది కాకుండా మనము చాలామంది ఏంటంటే నొప్పి వస్తే ఓవర్ కౌంటర్ డ్రగ్స్, అంటే ప్రతి ట్యాబ్లెట్స్ వాడేస్తూ ఉంటారు నొప్పి మాత్రం చెప్పకుండా, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా కూడా ఓవర్ the counter. So అలా ఈ పెయిన్ కిల్లర్స్ అంటాము, దానిలో పర్టికులర్గా ఎన్ఎస్ఐడ్స్ అంటాం, non steroidal anti inflammatory drugs అని ఉంటాయండి. లైక్ అందరూ వాడుతుంటారు బ్రూఫెన్ అని, ఓవెరాన్ అని, రకరకాల పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదండి. సో ఆ పెయిన్ కిల్లర్స్ కానీ ఎక్కువ రోజులు వాడినప్పుడు, అట్లనే ఒక 5 రోజులు 4 రోజులు వాడితే ఏం కాదండి, నెలల తరబడి కొంతమంది వాడేస్తుంటారు. ఎందుకంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి కొంతమంది పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి జాయింట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్గా వాడినందువల్ల ఒక 3 నుంచి 6 నెలలు కానీ వాడితే కిడ్నీస్ రెండు డ్యామేజ్ అయిపోతాయి. సో పెయిన్ కిల్లర్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. అట్లానే కొన్ని యాంటీబయాటిక్స్ ఉంటాయండి, అలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. పర్టికులర్గా అమైనోగ్లైకోసైడ్స్ అంటాం, అంటే వాటిలో ఎగ్జాంపుల్ ఏంటంటే జెంటామైసిన్ అని, అమికాసిన్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ఇంజెక్షన్స్ ఎవరైనా ఇస్తుంటే మ్యాక్సిమం మనం 5-6 రోజులు లేదా మ్యాక్సిమం వారం కంటే ఎక్కువ వాడకూడదు. సో ఎవరైనా ప్రిస్క్రైబ్ చేసినప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు మనం అది ఎక్కువ రోజులు వాడకుండా చూసుకోవాలండి.
ఇది కాకుండా ఎవరికైతే ఇప్పుడు చాలామంది చూస్తున్నాం షుగర్ అనేది చాలా కామన్గా ఉంటుంది, ప్రతి 10 మందిలో ఒకరిద్దరికి ఉంటుంది. సో షుగర్ జబ్బు అనేది వచ్చిన వాళ్ళందరూ కూడా స్ట్రిక్ట్గా షుగర్ని కంట్రోల్ పెట్టుకుంటూ పర్టికులర్గా మార్నింగ్ 100 110 లోపల ఉండడం, తినిన తర్వాత 140 160 లోపల ఉంచడం, ఇవి స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే కిడ్నీ మీద ఎటువంటి ప్రాబ్లం రాదండి. అట్లనే ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అది కాకుండా ఓవర్ వెయిట్ అంటే ఒబేసిటీ ఉన్నవాళ్ళు ఎక్కువ మందికి ఏంటంటే ఈ కాలం మనం ఒబేసిటీ ఎక్కువ చూస్తున్నామండి. సో అలాంటి వాళ్ళు వెయిట్ అనేది రిడక్షన్ తప్పకుండా చేయాలి, లేదంటే వీటి వల్ల కూడా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే రిస్క్ ఉంటుంది. సో వెయిట్ రిడక్షన్ చేయడానికి మనం regular exercises daily at least ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ బ్రిస్క్ వాక్ చేయగలిగితే ఈ వెయిట్ అనేది మనకు రెడ్యూస్ చేసుకోవచ్చండి. అలా డైట్లో కూడా మనం కొంచెం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి high fatty diets, high protein diets అనేవి ఎక్కువగా తీసుకోకూడదు. సో ఈ కొవ్వు పదార్థాలు ఉన్నవి తగ్గించాలి. అట్లనే high proteins like red meat అంటాం, అంటే మటన్ చికెన్ లాంటివి బాగా తగ్గించుకోవడం మంచిదండి. Because high protein diet కూడా కిడ్నీ మీద ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. సో అలాంటివి మనము వీలైనంత వరకు హై ప్రోటీన్ డైట్స్ తీసుకోకూడదు. నార్మల్గా తీసుకోవచ్చు ప్రోటీన్, మనకు daily 1 gram per kg per body weight అవసరం. సో ఆ మాత్రం తీసుకోవచ్చు, ఒక 60 గ్రాముల వరకు మనం తీసుకోవచ్చు. బట్ బియాండ్ that తీసుకున్నప్పుడు ఏంటంటే బాడీకి అవసరం లేదు. రెండోది హై ప్రోటీన్ డైట్ అనేది కిడ్నీ మీద ఎఫెక్ట్ ఇస్తుంది, పర్టికులర్గా అనిమల్ ప్రోటీన్. సో అలాంటివి మనము అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఇది కాకుండా డైట్స్లో మీకు ఎక్కువగా మీకు ఈ మధ్య ఏంటంటే ఈ క్యాండ్ ఫుడ్స్ అన్నీ వస్తుంటాయి. వాటిలో ఏంటంటే కాల్షియం అన్నీ కలిపి ఇస్తూ ఉంటారు, విటమిన్ డి అవన్నీ. సో మన ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎక్కువగా కూడా ఇట్లాంటి పదార్థాలు వాడకూడదండి, ఎందుకంటే వీటన్నిటికి కూడా కిడ్నీ మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలానే మనం తినే కూరగాయల్లో కూడా కొంచెం తేడాలు ఉంటాయండి. కొంతమందికి ఎక్కువగా కొన్ని కూరల్లో ఏంటంటే ఈ ఆక్సిలేట్స్ అని ఎక్కువ ఉంటాయండి, ప్యూరిన్స్ అని ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే రిస్క్ ఉంటుంది. దానివల్ల స్టోన్స్ రావడం కానీ కిడ్నీ మీద ఎఫెక్ట్ పడడం కానీ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ క్యాన్డ్ ఫుడ్స్ కానీ లేకపోతే ఈ కూరగాయలు పర్టికులర్గా పాలకూర, టొమాటో, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇట్లాంటివి కొంచెం అవాయిడ్ చేయడం మంచిది. అట్లనే ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చేసాయి, అందరూ జంక్ ఫుడ్ తింటున్నారు, అట్లానే స్మోకింగ్, ఆల్కహాల్ కూడా చాలా ఎక్కువ చేస్తున్నారు. సో ఈ ఆల్కహాల్ అనేది చాలా అసలు మంచిదే కాదండి, ఎందుకంటే అది లివర్ని డ్యామేజ్ చేయొచ్చు, అట్లనే కిడ్నీస్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. సో ఆల్కహాల్ అనేది కంప్లీట్గా మానేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే స్మోకింగ్ కూడా ప్రతి ఆర్గాన్ ఎఫెక్ట్ అవుతుంది, అట్లనే కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అయ్యి కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడానికి స్మోకింగ్ ఒక కారణం అండి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. ఇండైరెక్ట్గా ఏంటంటే స్మోకింగ్ వల్ల మీకు బీపీ పెరగచ్చు కొంతమందికి, ఎందుకంటే రక్తనాళాలన్నీ దెబ్బతింటాయి, అట్లనే షుగర్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం వీలైనంత వరకు అవాయిడ్ చేయగలిగితే కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది తగ్గించవచ్చు. అట్లనే చాలామంది సాల్ట్ ఎక్కువ తినేస్తూ ఉంటారు. సో సాల్ట్ కూడా మనకు శత్రువు అనమాట కిడ్నీకి. సో సాల్ట్ అనేది రెస్ట్రిక్టెడ్గా తినాలన్నమాట. డైలీ ఒక 1 స్పూన్ are half spoon కంటే ఎక్కువగా సాల్ట్ అనేది మనం తీసుకోకూడదండి. Because దానివల్ల ఏమవుతుందంటే అది ఇండైరెక్ట్గా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, అట్లనే బీపీ కూడా పెరగడానికి వీలవుతుంది. సో ఇవన్నీ కూడా మనకు సాల్ట్ ఎవరైతే ఎక్కువగా తింటున్నారో, పర్టికులర్గా మనం తినే పికిల్స్ కానీ ఊరగాయలు కానీ అట్లాంటివి లాంగ్ టర్మ్ ఉండే వాటిలో సాల్ట్స్ అనేవి ఉంటాయి. అట్లనే ప్రిజర్వేటివ్స్లో కూడా సాల్ట్ ఎక్కువ వేస్తారు. సో అలాంటివి మనం వీలైనంత వరకు అవాయిడ్ చేసి ఫ్రెష్గా తినచ్చు. ఇప్పుడు పచ్చళ్ళు కానీ రెగ్యులర్గా చేసుకునే పచ్చళ్ళు తినచ్చు. ఎక్స్ట్రా సాల్ట్ వేసుకోకుండా మనం అవాయిడ్ చేయాలండి. సో ఇవన్నీ కూడా మనం ప్రికాషన్స్ తీసుకుంటే డైట్లో పర్టికులర్గా మనకు ఇట్లాంటి ప్రాబ్లం అనేది రాదు. ఎక్కువగా తీసుకోవాల్సినవి జ్యూసెస్ కానీ కొబ్బరి బొండాలు కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకోవచ్చు. అంటే న్యాచురల్గా వచ్చే మనం ఏవైనా కూడా జ్యూసెస్ కానీ సీజనల్గా అవి తీసుకుంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుందండి. అట్లానే కొంతమందికి ఇన్ఫెక్షన్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే వాటర్ బాగా తీసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలానే కిడ్నీ మీద ఎఫెక్ట్ ఇండైరెక్ట్గా పడకుండా ఉంటుందండి. అట్లానే కొంతమందికి ఏంటంటే ఈ జంక్ ఫుడ్ లాంటివి ఎక్కువ తింటూ ఉంటారు. వాటిలో కూడా మీకు ఫ్లూయిడ్ ఆయిల్ వల్ల కానీ లేకపోతే కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటి వల్ల కూడా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుందండి. అట్లానే కొంతమంది డయాబెటిక్స్ అని ఎక్కువ వాడుతూ ఉంటారు, వీటి వల్ల కూడా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అట్లానే ఎవరికైతే లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయో లివర్ ఫెయిల్యూర్ వల్ల కూడా కిడ్నీస్ అనేవి ఫెయిల్యూర్లోకి వెళ్తూ ఉంటాయి. సో అందువల్ల లివర్ ప్రాబ్లం అనేవి ఎవరికైనా ఉంటే ఇమీడియట్గా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటూ దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే లివర్ ఫంక్షన్స్ అనేవి ఇండైరెక్ట్గా కిడ్నీ మీద దాని ఎఫెక్ట్ పడకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో అట్లానే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు బీపీని స్ట్రిక్ట్గా కంట్రోల్ పెట్టుకోవాలండి. జనరల్గా ఏంటంటే పైన 100 120 లోపల ఉండాలి, కింద 60 to 80 లోపల ఉంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అనేది ఆ ప్రెషర్ అనేది ఎక్కువ అయి పడకుండా ఉంటుందండి. అలానే క్రానిక్గా కానీ ఈ బీపీ కానీ ఎక్కువ ఉంటే కిడ్నీస్ అనేవి క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలానే షుగర్ కూడా అన్కంట్రోల్డ్గా ఉంటే మటుకు డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అంటే కిడ్నీ మీద స్లోగా ఎఫెక్ట్ పడి కిడ్నీ ఫిల్టరేషన్ అనేది దెబ్బతిని ప్రోటీన్ లాస్ అనేది ఉంటుందండి. అట్లనే కిడ్నీస్ కూడా ఫెయిల్యూర్లోకి వెళ్ళి క్రియాటినిన్ అనేది పెరుగుతూ వెళ్ళిపోతుంది. సో కిడ్నీస్ అనేవి మనం సేఫ్గా ఉండాలి అంటే మనం షుగర్స్ కానీ బీపీ కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ఓవర్ వెయిట్ కానీ మన habits, regular life style changes అనేవి పర్టికులర్గా ఆల్కహాల్, స్మోకింగ్, అట్లానే నాన్ వెజిటేరియన్ డైట్ బాగా తగ్గించడము, అట్లానే సాల్ట్ అనేది బాగా రెస్ట్రిక్ట్ చేయడము, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉండాలండి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. అట్లనే రెగ్యులర్ చెకప్లో కూడా ఉండాలండి. ఎవరికైతే కిడ్నీలో ఫ్యామిలీ హిస్టరీ ఉంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి అంటే బై బర్త్ కొంతమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు, పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అని, రకరకాల గ్లోమరులర్ నెఫ్రైటిస్ అని ఇవన్నీ కూడా రావచ్చు. సో అలాంటివి ఏమన్నా మనకు ఉన్నాయనేది జనరల్ చెకప్ అనేది ఒకసారి చేసుకోవాలి. ఫ్యామిలీలో కానీ ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉంది అంటే అలా ప్రివెంటివ్గా మనం కానీ జాగ్రత్త తీసుకుంటూ కిడ్నీ ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్తగానే నేను చెప్పిన ఈ డైటరీ రెస్ట్రిక్షన్స్, తర్వాత మనకు బీపీ షుగర్ లాంటివి లేదా ఏదైనా జాయింట్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా మనం కానీ జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ పెయిన్ కిల్లర్స్ అనేవి ఎక్కువగా వాడకుండా కానీ ఉంటే మనం కిడ్నీస్ అనేవి మనం దెబ్బతినకుండా కాపాడుకోవచ్చండి. Thank you.